హలో అందరికీ, welcome back to our channel Recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బూరెలు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉండేటట్టుగా చేసి చూపించబోతున్నాను. పండగల్లో అయినా మనం నోముల్లోకైనా చేసుకునేలాగా చిన్న చిన్న టిప్స్తో చూపించబోతున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దామా? ఒక గిన్నె తీసుకొని అందులోకి గ్లాసు మినపగుళ్ళు అనేది పోసుకుంటున్నానండి. అదే గ్లాస్తో బియ్యాన్ని కూడా కొలుచుకొని పోసుకుంటున్నాను. ఇక్కడ నేను రోజు యూజ్ చేసే బియ్యాన్నే వాడుతున్నాను. మీరు ఇక్కడ రేషన్ బియ్యం అయినా వాడచ్చు. 2-3 సార్లు వాష్ చేసి బియ్యాన్ని మంచి వాటర్ పోసుకుని 4 గంటలు నానబెట్టుకోవాలండి, లేదా 2 గంటలు సరిపోతుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అదే గ్లాస్తో పచ్చెనపప్పు అనేది తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అన్నీ అదే మెజర్మెంట్తో ఉండాలి. ఈ పచ్చెనపప్పు కూడా వాష్ చేసుకొని శుభ్రంగా గ్లాస్ వాటర్ వేసుకొని 1 గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం పూర్ణాలు వండుకుంటాము అన్నప్పుడు అరగంట ముందుగా ఈ ప్రిపరేషన్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు అనేది చక్కగా నానితే బాగా పప్పు అనేది బాగా ఉడుకుతుందండి. చూపిస్తున్నా చూడండి, 4 గంటల తర్వాత పప్పు బియ్యం ఇలా నానిపోయింది. నేనైతే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. పిండి కంటెస్టీ మీకు చూపిస్తాను చూడండి. బ్యాటర్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను బెల్లాన్ని లేదా పంచదారని వేసుకోవచ్చు. తోపు అనేది సప్పగా లేకోకుండా అండి స్వీట్ అనేది. 1 టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకొని ఇలా పిండినంత బెల్లం పిండికి పట్టేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను వేలు ముంచి చూపిస్తున్నాను చూడండి. వేలికి ఇలా అంటుకుందంటే మనం లోపల పెట్టే పూర్ణానికి కూడా ఇలా అంటుకుంటుంది అనమాట. బ్యాటర్ అనేది అలా ఉండాలి. ఇప్పుడైతే మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చెనపప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి పప్పు వేసుకొని మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాసు 2 గ్లాసులన్నర వాటర్ అనేది పోసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ పప్పు అనేది ఉడికించుకుందాం. ప్రెషర్ కుక్కర్కి ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మీకు వాటర్ అనేది లేకపోతే ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవచ్చండి, లేదంటే మిక్సీ జార్లోనైనా వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, పప్పు గిత్తికి పప్పు అనేది ఎలా మెదిగిపోయిందో. ఇప్పుడైతే ఒక కడాయిని తీసుకొని ఒక గ్లాసు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో మనం పప్పు పోసుకున్నాం కాబట్టి అదే గ్లాసు బెల్లాన్ని కూడా ఇక్కడ ముందుగా మెదుపుకున్న పప్పుని వేసుకొని ఇలా బెల్లం సిరప్లోకి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ వాటర్ దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలండి. మనం ముందుగా పప్పులో నుంచి వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకొని చక్కగా ఉడికేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పప్పు చూసారా, ఇంత దగ్గరకైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఒక చిటికెడు యాలక్కాయల పొడి కూడా వేసుకుందాము. నేనైతే ఇక్కడ కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్లు. ఇది ఆప్షనలేనండి, కొంతమంది ఇష్టపడరు. మా ఫ్యామిలీలో అయితే కొబ్బరి వేస్తే చాలా ఇష్టంగా తింటారు, అందుకని ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఇలా కలుపుకుంటున్నానండి. ఇది శుద్ధలాగా రావాలన్నమాట. అందాక ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మన చేతికి ఉండలాగా రావాలన్నమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా బౌల్ లాగా చుట్టుకుంటే చేతికి ఏమీ అంటకూడదు. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందామండి. రౌండ్స్గా చేతికి అనేది నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బౌల్లాగా పిండి మొత్తాన్ని చేసుకోవాలి. లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ అనేది తీసుకొని నూనె కాగిందో లేదో అని చెప్పి ఒక పిండి వేసుకోవాలి. పర్ఫెక్ట్గా నూనె అయితే కాగింది. ఇప్పుడు ఒక ఉండ తీసుకుని పిండిలో ముంచి ఆయిల్లో వేస్తున్నాను చూడండి. ఇలా అన్నిటినీ పూర్ణాలు అనేది నూనెలో వేయాలండి. నిదానంగా మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి ఈ పూర్ణాలు అనేది. ఇక్కడైతే ఎర్రగా కాలినాయి. ఇప్పుడు మరొక నాలుగు నాలుగు పూర్ణాలు అనేవి వేసుకొని కాల్చుకోవాలండి. కాలిన తర్వాత చిల్లూరు గరిటలోకి తీసేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ పూర్ణాలు చూపిస్తా చూడండి ఎంత క్రిస్పీగా అనేది వచ్చినాయో. ఇప్పుడు ఈ బేటర్ మిగిలిపోయిందని అనుకుంటున్నారు కదా, దోశకైనా లేదా పొంగనాలైనా వేసుకోవచ్చు. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చినాయి పూర్ణాలు అనేవి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా పూర్ణం బూరెలు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చేసినట్టుగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.